జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఆ ఓం నమః శివాయ.
ఒక ఫోటో తీయండి.
ఫోటో తీస్తున్నా, వీడియో నేను మీదంటనా జర్నీదా?
వీడియో తీస్తే రాండి రాండి.
రారి, నేను తీస్తా. హాయ్, మీరు అందరు ఎక్కడికి వెళ్తుర్రు?
పూరి జగన్నాథ్, పూరి జగన్నాథ్.
పూరి జగన్నాథ్ వెళ్తుండ్రు. ఆ జై హనుమాన్, జై శ్రీరామ్. అక్షయ్ ఫస్ట్ టైం బస్ లో పోతుండు స్కూల్ కి. ఎలా అనిపిస్తుంది అక్షయ్ కి ఫస్ట్ టైం బస్ లో పోవడం?
ఫస్ట్ మంచిగా first time first time
First time first time Akshay bus లో పోతుండు. ఎప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ తాత డ్రాప్ చేసేటోళ్ళు, పికప్ చేసుకునేటోళ్ళు. సో మీరు చూడండి, అక్షయ్ ఫుల్ ఎక్సైటెడ్ బస్ కోసం కదా అక్షయ్?
అసలు బస్సు ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడు వస్తుంది? ఇదే ఉంటది బస్ అంటే. Hi everyone, welcome to my yatra dream vlog Swapna. ఇప్పుడు నేను చుక్కకూర పప్పు చేస్తున్నాను. అంటే చుక్కకూర పప్పు ఆల్రెడీ ఉడకబెట్టినాను, షూట్ చేయలేదు. చూడండి నేను ఏమేమి వేసాను. సో ఇదైతే చుక్కకూర పప్పు, కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు జీలకర్రను, పసుపు, ఇంకా చుక్కకూర, పచ్చిమిర్చి వేసుకొని ఉడకబెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిందో. సో ఇప్పుడు నేను దీన్ని పోపు వేసుకోబోతున్నాను. నేను దాదాపు ట్రై చేస్తాను ఆకుకూర డైలీ ఒక ఆకుకూర తినడానికి, చేయడానికి. సో పాలకూర, చుక్కకూర, గోంగూర, ఇంకా ఇప్పుడు గంగవాళ కూర వస్తుంది, అది నేను చేస్తాను ఖచ్చితంగా. ఒక తోటకూర పప్పు కానీ ఏదైనా కానీ పప్పులు వేసి చేసేస్తాను. సో ఆకుకూరలు ఖచ్చితంగా నేను వాడుతాను ఇప్పుడు. సో ఇలా అయితే నాది అయిపోయింది. లంచ్ కోసం నేను ప్రిపేర్ చేస్తాను. సో ఇవాళ వచ్చేసి ద్వాదశి. ఎవ్రీ ద్వాదశికి నేను టెంపుల్కి వెళ్తాను. మీకు అందరికీ ఇప్పటికీ తెలిసే ఉంటుంది నేను ఎవ్రీ ఏకాదశి ఫాస్ట్ ఉంటానని. సో ఇలా ఏకాదశి రోజు ఫాస్టింగ్ అయిపోయిన ద్వాదశి టెంపుల్కి వెళ్ళి స్వామివారికి దర్శనం చేసుకుంటున్నాను. సో ఆ టెంపుల్ నేను మీకు ఇట్లా చూపిస్తున్నాను. ఏ లాస్ట్ టైం కూడా చూపించాను, లాస్ట్ బ్లాగ్లో కూడా ద్వాదశికి. సో ఇలా అలవాటు అయిపోయింది ద్వాదశి అంటే టెంపుల్కి వెళ్ళాలని.
సపోజ్ ఎప్పుడైనా వీలు కాకుంటే వెళ్ళడం కుదరదు, కానీ వీలైనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ టైంలో నాకు వీలైతే నేను ఖచ్చితంగా వెళ్తాను. సమ్మర్ వస్తుంది, సమ్మర్లో అన్ని ట్రీస్ కట్ చేశారు, కానీ ఇక్కడ గ్రీనరీ ఉంటుంది. సో ఇలా హనుమాన్ టెంపుల్ ఉంది ఇక్కడ. సో నేను ఆటో తీసుకొని వచ్చాను. ఆటోని అక్కడ ఆపాను, టెన్ మినిట్స్ కోసం ఆగండి అని చెప్తే తను ఆటో వాడు వచ్చాడు, హార్న్ కొడుతుండు. సో ఇప్పుడు నేను ఆటో తీసుకొని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాను. డైలీ డైలీ ఒక ఫ్రూట్ ఇంట్లో నేను అక్షయ్ ఇద్దరం తింటాము. సో ఇవాళ ద్వాదశి కాబట్టి నేను ఇంటికి గ్రేప్స్ కానీ బనానా కానీ తీసుకెళ్ళడానికి వచ్చాను. అక్షయ్కి గ్రేప్స్ అంటే ఇష్టం, బనానా అంటే ఇష్టం. తనకి ఏది ఇష్టం ఉంటే అది నేను తింటాను. సో ఇలా అయితే మా వారి బర్త్డే అక్కడ హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ మా బావ వాళ్ళ ఇంట్లో ఇలా బర్త్డే సెలబ్రేషన్ చేశారు. సో ఇలా తను పిక్స్ పెట్టిండు, వీడియోస్ పెట్టిండు. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇలా నెక్స్ట్ డే తర్వాత శివరాత్రి వచ్చింది. శివరాత్రి రోజు ఇలా నేను ఫ్లవర్స్ చాలా రకాల ఫ్లవర్స్ తెంపుకొచ్చాను. అభిషేకానికి మా తేనె, గంగా వాటర్, షుగర్ అన్నీ వేసుకొని తీసుకెళ్తాను. అక్షయ్కి ఇలా మామిడి తోరణాలు కట్టమని చెప్పాను, తను పెట్టుకుంటుండు. సో పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చేస్తారు ఫెస్టివల్కి ఎలా ఉండాలి అని. సో తనతోని నేను చాలా వరకు తనకు నా వరకు నేను ట్రై చేస్తూ ఉంటా, తనకు ఎలా ఫెస్టివల్స్లో ఏమేమి పడతాయని. సో ఇలా అయితే మా వారి బర్త్డే ఉండే ఆ రోజు శివరాత్రి రోజు. సో ఆ రోజు నేను ఏమన్నా డిఫరెంట్గా చేయాలని నాకు అట్లా ఏం లేకుండే, సింపుల్గానే మేము ఫెస్టివల్ కదా, సో శివరాత్రి రోజు ఇలా ఆ టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. అభిషేకం చేయించుకుంటా ఎవ్రీ శివరాత్రికి. ఇంకా కళ్యాణం చేయించుకుని కళ్యాణం టికెట్ తీసుకుంటున్నా ఎవ్రీ ఇయర్. ఇప్పటికీ అక్షు పుట్టిన కానుంచి నేను ఎవ్రీ ఇయర్ తీసుకుంటున్నాను కళ్యాణం టికెట్. సో కళ్యాణం చేయించుకుంటా శివపార్వతిది. కానీ వెళ్ళడం కాదు, ఒక్కసారి అటెండ్ అయ్యాను, నైట్ అవుతుంది. సో నైట్ టైంలో నేను రావడం కుదరదు. ఇది ఊరు అవతల ఉంది టెంపుల్, పల్లెటూరు అన్నమాట. అక్కడ చాలా ఏళ్ళ నుంచి నేను ఇప్పటికీ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఎవ్రీ శివరాత్రికి అదే టెంపుల్కి వెళ్తాము. అత్తమ్మ వాళ్ళు కూడా మాతోనే వస్తారు. ఈసారి వాళ్ళు అక్కడ ఒడిశాకి వెళ్ళారు. నేను మా స్టార్టింగ్ క్లిప్లో మీకు చూపించాను, వాళ్ళు బస్సులో వెళ్ళారు. సో ఇలా అయితే శివరాత్రికి అభిషేకం చేయించుకుంటామని చెప్పాను కదా అండి. ఆ ఊళ్ళో ఇలా ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. మనని దగ్గరుండి అయ్యగారు చేయనిస్తాడు పూజలు. సో ఇలా అయితే నేను కళ్యాణం టికెట్ తీసుకున్నా అని నాకు లడ్డు ఇచ్చారు. ఆవులకు కూడా పూజ చేయించిస్తారు. సో ఆవు పూజ కూడా జరుగుతుంది. ఇలా అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది, పీస్గా అనిపిస్తుంది. ఇక్కడికి ఎవ్రీ ఇయర్ వస్తాము మేము. నైట్ టైం కళ్యాణం జరుగుతుంది. ఒక్కసారి మార్నింగ్ టైం అయితే కూర్చున్నాము, ఇప్పుడే నైట్ టైం కాబట్టి మేము రావడం కుదరదు, ఎందుకంటే పల్లెటూరు ఇది, చాలా దూరం ఉంటుంది.
ఇంటికి. ఇలా హోమం జరిగింది. హోమంలో ఇలా బొట్టు పెట్టుకొని మేము బయటకు వచ్చాము. చాలా ప్రశాంతంగా చాలా పీస్గా ఉంటుంది. సో ఇక్కడ మా వా మేము మేము వస్తాం కదా, మా వారిని అందరు పటేల్ పటేల్ అంటుండే, నవ్వొస్తుండే. సో పటేల్ సార్ ఇట్లా కూర్చున్నారు చైర్ మీద, మాకు కూడా మేము కూడా కూర్చున్నాం చైర్ మీద. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఊరు. నేను మీకు ఒకటి హనుమాన్ది చూపిస్తాను విగ్రహం, ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. డే మొత్తం ఏదైనా ఒక శివరాత్రి కదా, ఎవ్రీ టెంపుల్లో ఏదైనా ఒక కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. సో అక్కడ ఇలా చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, కూర్చోవచ్చు మనం ప్రశాంతంగా. అక్కడ ఆవు పూజ చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు.
Happy Shivaratri,
చెప్పండి happy Shivaratri,
happy Shivaratri, happy birthday నాన్న, హ్యాపీ బర్త్డే నాన్న.
happy శివరాత్రి మీ అందరు, హ్యాపీ శివరాత్రి మీ అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఆ శివుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ హ్యాపీ శివరాత్రి.
సబ్స్క్రైబ్. హ్యాపీ శివరాత్రి.
ఇక్కడ ఇంటి ముంగట ఆకుకూర ఏమి అవును మొక్కురా అక్షు, వెనకాల బ్యాక్ సైడ్ మొక్కాలే. సో ఇలా అయితే హనుమాన్ టెంపుల్ ఉంది. మా బాబుని వెళ్ళి దగ్గరికి వెళ్ళి క్లిప్స్ తీసుకోమని చెప్పాను. సో తను వెళ్ళి తీసుకున్నాడు. అక్కడ మట్టితోని అంటే ఏదైతే విగ్రహం చేశారో అక్కడ చూడండి, కోకోనట్, బనానా, అగరబత్తులు కానుంచి కూడా అన్నీ భలే చేశారు. అవి ఒరిజినల్ అనిపిస్తాయి కానీ అవి ఒరిజినల్ కాదు, అవి మట్టితో చేసినాయి. చూస్తే ఎంత బాగా అనిపించింది. దూరం నుంచి చాలా ఇంత ఒరిజినల్ లాగానే ఫ్రూట్స్ కానీ అన్నీ ఒరిజినల్ లాగా ఉన్నాయి. చిన్నప్పుడు మాకు ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు యాక్టివ్ మట్టితోని, గంగ మట్టితోని ఇలా కోకోనట్ ఫ్రూట్స్ అవన్నీ చేయాలని మాకు యాక్టివిటీ ఉంటుండే. సో అది చూసినాక నాకు అది గుర్తుకొచ్చింది. సో ఇలా అయితే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంత బాగా పెట్టారు. శ్రీరాముల వారి టెంపుల్ అంట, ఎంత బాగుంది టెంపుల్ కూడా. శివరాత్రి ఫాస్టింగ్ నేను ఒక్కదాన్నే, కానీ వీళ్ళైతే తినాలి కదా, సో చపాతీ చేశాను. ఇద్దరు చపాతీ తిన్నారు. సో మా మా అత్తమ్మ వాళ్ళందరూ, నలుగురు అత్తమ్మ వాళ్ళందరూ వెళ్ళారు కాబట్టి మా మా అత్తమ్మ వాళ్ళ అమ్మ ఉంటుంది ఇక్కడ. సో ఆ అమ్మ కోసం శివరాత్రి రోజు తను ఏం తింటుందో ఒక రోజు ముందు వెళ్ళి అడిగినైతే ఉప్మా అన్నారు, పంపి.
నేను చూస్తే స్వీట్ పొటాటోస్ అని రాస్తున్నది.
స్వీట్ పొటాటో, ఇంకా ఏం తెచ్చినావు?
బనానా,
బనానా, ఇంకేం తెచ్చినావు?
ఆరెంజెస్ అంట.
ఆరెంజెస్ అవి వాటర్ మిలన్ తినేమంటారు.
ఏంటి
గ్రేప్స్ తెచ్చినావా?
మొన్న గిరి
అది కూడా తెచ్చుకున్నావా? సరే
నా గిఫ్ట్ దొరికింది, నా గిఫ్ట్ ఇచ్చింది.
ఓకే, పెట్టుకోపో, లోపల పెట్టుకోపో.
సైలెంట్ ఉంది. ఇది బాయిల్ చేసుకొని తింటారు. ఇది ఇవాళ ఓం నమ శివాయ అంటే శివునికి బాగా ఇష్టం అన్నమాట. ఇది ఇది ఖచ్చితంగా బాయిల్ చేస్తారు. ఇది వచ్చేసి ఇది కూడా ఇగో ఇది మస్క్ మెలను, ఇగో ఇది ఆరెంజ్. ఇవి నేను ప్లేట్లో పెట్టుకుంటున్నాను. డే మొత్తం ఇవాళ శివరాత్రి రోజు ఓన్లీ ఫ్రూట్సే తింటారు. కొంతమంది టిఫిన్ కూడా చేస్తారు. అర్థమైందా? ఇవాళ నేను మొత్తం ఫాస్ట్ ఉన్నా. సో ఇలా నేను ప్లేట్ సర్వ్ చేసుకుంటున్నా. సో ఇలా అయితే ఇగో బ్లాక్ గ్రేప్స్ అవి కూడా నేను సర్వ్ చేసుకుంటున్నా. ఆరెంజెస్
దేవుని దగ్గర తెచ్చుకోకు.
ఆహా అవి ఉంటే రాత్రి అంతా ఇలా సర్వ్ చేసుకున్నా. దేవుని కాడ సేమ్ ఇట్లానే ప్లేట్ పెట్టాను నేను. సో ఇట్లా పెట్టాను. ఇవన్నీ దేవుని కాడ కూడా సేమ్ ఇట్లా ప్లేట్ పెట్టాను. సో ఇవి నేను ఇప్పుడు ఫాస్టింగ్లో తినబోతున్నాను. సో గ్రేప్స్ ఇవి, ఇంకా వాటర్ మిలన్ ఉన్నది కానీ నేను నాకు ఇష్టం ఎక్కువ లేదని నేను కట్ చేయించుకోలేదు. ఇవి ఇవి నాకు టిఫిన్ అన్నమాట. ఓకే, అక్షయ్ తన ప్లేట్ తను రెడీ చేసుకుంటుండు.
నాదికి
చిన్న అరటి పండ్లు నా కోసం మా వారు తీసుకొచ్చింది. ఇవాళ మేము ఫ్రూట్స్ పార్టీ చేసుకుంటున్నాం.
Hi,
Fruits party, happy birthday,
thank you. Happy Shivaratri, happy women's day.
happy Shivaratri, happy women's day, happy Shivaratri. Akshay, happy women's day,
Happy Women's Day,
happy Shivaratri.
Happy Shivaratri.
ఆ దేవుని ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Akshaj వాళ్ళ స్కూల్లో ఇలా డ్రాయింగ్ వేసుకురమ్మన్నారు శివరాత్రి దిను ఉమెన్స్ డేది. సో ఇలా డ్రాయింగ్ వేశాడు. సో ఇలా అయితే చేశాడు. ఒకరోజు ముందు శివరాత్రికి ఒకరోజు ముందు ఇలా చేసి స్కూల్కి తీసుకెళ్ళాడు. తన డ్రాయింగ్ ఎలా అనిపించిందో నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. నాతో మాట్లాడండి కామెంట్ సెక్షన్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పండి happy Shivaratri,
Happy Shivaratri, happy birthday నాన్న, హ్యాపీ బర్త్డే నాన్న.
happy Shivaratri మీ అందరు. హ్యాపీ శివరాత్రి మీ అందరికీ. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఆ శివుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ హ్యాపీ శివరాత్రి.
Subscribe. Happy Shivaratri, happy birthday happy birthday నాన్న, happy Shivaratri, bye bye.
మళ్ళీ కలుద్దాం. bye Bye.